అత్తయ్య, నేను జగదాత్రి రూమ్ని లాక్ చేసి వచ్చాను అని నిషి చెప్పటంతో ఆ ఎమ్మి కేదార్కి ఫోన్ చేసి లాక్ తీయమని చెప్తే అని వైజయంతి అంటుంది. అందుకే నేను కేదార్ రూమ్ని కూడా లాక్ చేసి వచ్చానని నిషి అనడంతో మాయమ్మే మా బంగారమే ఎంత తెలివో నీకు అని వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆగండి ఆగండి, ఒకవేళ జగదాత్రి అక్కకి కానీ మనకు కానీ ఫోన్ చేసి డోర్ ఓపెన్ చేయమని అడిగితే అని యువరాజ్ అంటే, వదిన ఎలాగూ తెల్లవారే వరకు లేవదు, ఎందుకంటే నిద్ర మాత్రలు కలిపి ఇచ్చాం కాబట్టి ఇక మనకి ఫోన్ చేస్తే మనమెందుకు ఫోన్ తీస్తాం చెప్పు అని నిషి అంటుంది. ఎస్, మనం వాళ్ళని బంధించేశాము, ఇక పెన్ డ్రైవ్ని తీసుకురావటమే మిగిలింది అని యువరాజు, నిషి, వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ లోపల దాత్రి వాళ్ళు ఖచ్చితంగా పెన్ డ్రైవ్ కొట్టేయటానికే ప్లాన్ చేశారు, వదినికి వెంటనే డోర్ లాక్ చేసుకోమని చెప్పాలి అని డోర్ ఓపెన్ చేయబోతే డోర్ రాకపోవటంతో వెంటనే కేదార్కి ఫోన్ చేసి ఇక్కడ నా డోర్ని లాక్ చేసేసి ఉన్నారు, నువ్వు వచ్చి తీ కేదార్ అని చెప్పటంతో కేదార్ డోర్ని ఓపెన్ చేస్తూ ఉంటే తన డోర్ కూడా రాదు. ఇక్కడ నా డోర్ని కూడా లాక్ చేసేశారు దాత్రి, ఇప్పుడు ఎలా అని కేదార్ అంటాడు. ఆగు, నేను వదినికి కాల్ చేసి చెప్తానులే అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే ఇదంతా గమనించుకుంటున్న కమలాకర్ ఏమైంది కేదార్ అని ఏమీ తెలియనట్లు అడుగుతుంటే, అబే ఏం లేదు, దాత్రి గుడ్ నైట్ చెప్పటానికి ఫోన్ చేసింది అని కేదార్ చెప్తాడు. సరే మాట్లాడేసావు కదా, ఇక పడుకో అని కమలాకర్ అంటాడు. వదిన కూడా ఫోన్ తీయటం లేదేంటి, వదిన ఫోన్ సైలెంట్లో పెట్టదు కదా, ఏం జరుగుతోందని ధాత్రి అనుకుంటూ ఉంటే ఈ లోపల నిషి వైజయంతి ఇద్దరు కౌశికి గదిలోకి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ని తీసుకువస్తారు. ఇక యువరాజ్ చేతికి ఇవ్వటంతో ఉదయాన్నే బాయ్కి ఇచ్చేయాలి, పదండి పదండి అని చాలా సంతోషంగా పెన్ డ్రైవ్ని కొట్టేసి పట్టుకు వెళ్ళిపోతారు. తెల్లవారిన తర్వాత జేడీకేడి కిరణ్ రమ్య కారులో వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం అరెస్ట్ చేయబోయేది ఎవరినో మీకు తెలుసు కదా, అరెస్ట్ చేసిన మరుక్షణం కార్యకర్తలందరూ రోడ్డుపైకి వస్తారు, ధర్నాలు చేస్తారు, అయినా వేటికి మనం లొంగకూడదు అని తాయార్ని అరెస్ట్ చేయటం కోసం జేడీకేడి వెళ్తూ ఉంటారు. ఈ లోపల తాయారు పాస్పోర్ట్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఏంటి అక్క వెతుకుతుంటున్నావు అంటూ అభి రావటంతో పాస్పోర్ట్ కోసం రా తమ్ముడు, అసలు ఆ జేడీ సైలెన్స్ని నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకే లండన్ వెళ్తున్నాను, నెక్స్ట్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేయి అని తయారు చెప్పటంతో మరి బయటున్న కార్యకర్తలకి ఏం చెప్పాలని అభి అంటే, ఏదో ఒకటి చెప్పరా, ముందు ఫ్లైట్ టికెట్ బుక్ చేయి అని తయారు అంటుంది. జేడీకేడి తయారు ఇంటి లోపలికి వస్తూ ఉంటే కార్యకర్తలు రౌడీలు అడ్డుకుంటూ ఉంటారు. ఏయ్, మేము మేడం పర్మిషన్ తీసుకున్న తర్వాత అప్పుడు రమ్మని చెప్తే అప్పుడు మీరు లోపలికి రావాలి, ఏంటి ఇలా వచ్చేస్తున్నారని అరుస్తూ ఉంటే, రేయ్ మేమేమి మీ మేడంకి షేక్ హ్యాండ్ ఇవ్వటానికి రాలేదు, పోలీస్ రా ఇక్కడ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళటానికి వచ్చాము, అడ్డు తప్పుకోరా అని జేడీ అరుస్తూ ఉంటే ఏయ్ అంటూ అతను విరుచుకు పడిపోతూ ఉంటాడు. వెంటనే జేడీ వాడి చెంప పగలగొట్టడంతో నేలకి అతుక్కుపోతాడు. రండి వెళ్దాం అని జేడీ కేడీ పోలీసులు లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే తాయారు బ్యాగు పట్టుకొని మెట్లు దిగుతూ ఉంటుంది. అక్క అక్క వాళ్ళు పోలీసులు వచ్చేసారక్క, జేడీ వచ్చేసింది అని అభి చెప్పటంతో అయ్యో ఏంట్రా ఏదో ఒకటి చేసి వాళ్ళని అడ్డుకోరా, నేను వెళ్ళే వరకు అడ్డుకోరా తమ్ముడు అని తాయారు వేడుకుంటూ ఉంటే అప్పుడే జేడీ అడుగు లోపల పెట్టేస్తుంది. అయ్యయ్యో మీ ప్లాన్ తెలియక మేము అడుగు లోపల పెట్టేశామే, ఇప్పుడు ఏం చేస్తారు మినిస్టరు అని జేడీ అంటే, అరే ఇప్పుడు ఈవిడ ఎక్స్ మినిస్టర్ కదా జేడీ అని కేదార్ అంటాడు. అవునవును కదా, ఇప్పుడు ఈవిడ ఎక్స్ మినిస్టర్ కదా, అలవాట్లో పొరపాట్లుగా వచ్చేసిందిలే. చెప్పండి ఎక్స్ మినిస్టర్ గారు, నీ పదవి పరువు అన్నీ కూడా ఒక్క కేసుతో హుష్ కాకి అయిపోయాయి. ఇప్పుడు అరెస్ట్ చేయడానికే వచ్చాము, ఎవరిని వదిలిపెట్టనని నేను ముందే చెప్పాను కదా అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటే తయారు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకొంతమంది కార్యకర్తలు అక్కడికి వచ్చి రే ఎవర్రా మీరు నేరుగా ఇలా వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటే, చూడు మేము ఎందుకు వచ్చామో మీ మేడం గారికి చాలా బాగా తెలుసు, కమలాకర్ గారిని చంపాలని చూసినందుకు ఈవిడ్ని అరెస్టు చేయటానికి వచ్చాము అని కేదార్ చెప్తాడు. ఏంటి మా తాయారు గారిని మా మినిస్టర్ గారిని అరెస్ట్ చేస్తారా, ధైర్యం ఉంటే టచ్ చేసి చూడండి, ముక్కలు ముక్కలు చేసేస్తాం అని కార్యకర్తలు విర్రవీగుతూ ఉంటారు. ఏది టచ్ చేయి టచ్ చేయి చూద్దాము అని జేడీ వార్నింగ్ ఇస్తూ, ఇవి డైరెక్ట్గా సీఎం దగ్గర నుంచే వచ్చిన పేపర్స్, ఇవన్నీ అరెస్ట్ చేయటానికి మేము పేపర్స్తో సహా వచ్చాము అని చూపిస్తూ ఉంటుంది. ఈవిడ్ని అరెస్ట్ చేసేటప్పుడు అడ్డు వచ్చినా ఎవరినైనా సరే అరెస్ట్ చేసి తీసుకురమ్మని చెప్పారు అని కేదార్ అంటే, జైలు చూడాలనుకునే వాళ్ళు రండి ముందుకు రండి, అందరినీ అరెస్ట్ చేస్తాం అని జేడీకేడి చెప్తూ ఉంటారు. ఇది ఇంతటితో అయిపోదు జేడీ, నన్నే అరెస్ట్ చేస్తావా అని తాయారు అంటే, ఇంతటితో అయిపోతుందని నేను చెప్పలేదే, నీ తర్వాత మీనన్ ఇన్స్పెక్టర్ కావ్య గారి కేసులో ఉన్న వాళ్ళనందరినీ కూడా అరెస్ట్ చేస్తాను అని జేడీ అంటే, నా గురించి నీకు అర్థం కావటం లేదు, నేనేంటో తెలుసా అని తాయారు విర్రవీగుతూ ఉంటుంది. నీ గురించి నాకు తెలుసుకోవాల్సిన అవసరమే లేదు అని జేడీ అంటే, సూరి సాక్ష్యం కూడా ఉంది మా దగ్గర అని కేదార్ చెప్తాడు. కానీ వాడు జడ్జి ముందు నోరు విప్పాలి కదా, వాడు నోరు విప్పడు కాక విప్పడు, నేను చూసుకుంటాను. మహా అయితే నువ్వు నన్ను కొన్ని రోజులు రిమాండ్లో ఉంచగలవేమో, సాక్ష్యం లేదని కేసు కొట్టేస్తారు, నేను బయటికి వస్తాను, నా పదవి పోయినా వచ్చిన తర్వాత నేనైతే మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను, ఒక్కొక్కరి సంగతి చెప్తాను అని తాయారు వార్నింగ్ ఇస్తుంటే, మాట్లాడింది చాలు రా తేల్చుకుందాం అంటూ జేడీ రమ్య లాక్కురా అని చెప్పటంతో తాయారుని అరెస్ట్ చేసి లాక్కు వెళ్తూ ఉంటారు. తెల్లవారిన తర్వాత నిషి పెన్ డ్రైవ్ని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే నేను మీనన్కి ఇచ్చేస్తానని యువరాజ్ అంటే, ఇప్పుడు నువ్వు ఇవ్వటానికి వెళ్ళావే అనుకో, కౌశికి వదిన నువ్వు వెళ్ళడం జగదాత్రి చూసేసి నిన్ను కనిపెట్టేస్తారు, పెన్ డ్రైవ్ని తీసేసుకుంటారు. కాబట్టి కౌశికి వదిన బయలుదేరిన తర్వాత నువ్వు వెళ్దూలే అని నిషి చెప్తూ ఉంటుంది. కమలాకరు చెక్కింగ్ చేయించుకోవటానికి హాస్పిటల్కి వెళ్ళాడు అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే తాయారు అరెస్ట్ గురించి న్యూస్ చూసి కౌశికి కౌశికి అని సురేష్ కేకలు పెడుతూ ఉంటాడు. కమలాకర్ని చంపాలని చూసింది ఈ తాయారా అని నిషి వాళ్ళు కూడా చాలా షాకింగ్గా ఆ న్యూస్ని చూస్తూ ఉంటారు. అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి రావటంతో జీడీ కేడీ వాళ్ళు తాయార్ని అరెస్ట్ చేశారంట, చూశారా జగదాత్రి అని కౌశికి అనడంతో ఆ న్యూస్ చూసి ఇలా ఇంటికి వస్తున్నామక్క అని కేదార్ చెప్తాడు. ఎన్నో హత్యలు, దోపిడీలు అవి ఇవి అన్నీ చేసి ఇప్పుడు చిన్న కేసులో ఆవిడ అరెస్ట్ అయిపోయింది. ఏ క్రిమినల్ కూడా తప్పించుకోలేదు. ఇది మళ్ళీ ప్రూవ్ అయింది వదిన అని దాత్రి అంటుంది. అలాగే మా అమ్మ కూడా ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని దాత్రి చెప్తుంది. అసలు అది మన స్థలం తీసేసుకుంది, ఇప్పుడు కమలాకర్ని ఎందుకు చంపాలని చూసింది అని వైజయంతి అంటే, ఏదో ఇంకా ఎవరో చేశారనుకుంటే ఈ తాయారా చేసింది అని సుధాకర్ కూడా చెప్తూ ఉంటారు. సరే మనకు మంచి టైం మొదలైపోయింది, ఇప్పుడు తాయారు అరెస్ట్ అయింది, అన్నీ బాగుంటే సాయంత్రం మీనన్ కూడా అరెస్ట్ అవుతాడు, వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ తీసుకురా కౌశికి అని సురేష్ చెప్తాడు. పెన్ డ్రైవ్ కోసం కౌశికి వెళ్ళి గదిలో వెతుకుతూ ఉంటుంది. అత్తయ్య ఇప్పుడు పెన్ డ్రైవ్ కనిపించట్లేదని వదిన వచ్చి చెప్పగానే ఏం చేయాలో తెలుసు కదా అని నిషి అంటే, ఆయమ్మి మీదికే తోసేసి పెద్ద గోల గోల యుద్ధం చేయాలి అంతే కదా, నేను చూసుకుంటానులే అని వైజయంతి అంటుంది. ఇక కౌశికి పరుగులు పెడుతూ హాల్లోకి వచ్చి సురేష్ పెన్ డ్రైవ్ నువ్వేమైనా తీసి వేరే చోట పెట్టావా అని అడుగుతూ ఉంటే, నువ్వు జాగ్రత్తగా పెట్టావని చెప్పి నేను దాని గురించి పట్టించుకోలేదు అని సురేష్ చెప్తాడు. అదేంటమ్మా మీ గదిలో ఉన్న పెన్ డ్రైవ్ ఎలా వెళ్తుందని సుధాకర్ అంటే, అప్పుడు కేదార్ నిషి నువ్వేమైనా పెన్ డ్రైవ్ని చూసావా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఏంటి నన్ను చూసావా అని అడుగుతున్నావు, నేను తీశానని మాట్లాడుతున్నావా అని నిషి అంటే, అవును మీరేమైనా చూసి తీశారేమోనన్న ఉద్దేశంతోనే కేదార్ అడుగుతున్నారు, తీసుకున్నారా చెప్పండి నిషి అని దాత్రి అడుగుతూ ఉంటే, ఏంటే చెంప పగలగొడతాను జాగ్రత్త, మేమెందుకు పెన్ డ్రైవ్ని తీస్తామని నిషి వార్నింగ్ ఇస్తూ ఉంటే, మర్యాదగా నిజం ఒప్పుకో నిషి అని దాత్రి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.